మీ మీద రాయిసి చూడండి, మీరు పట్టుకోండి. దా ఎదురుగా పొడిచిన వ్యక్తినే ఈ రోజు వరకు మీరు పట్టుకోలేదు. జైలు నుంచి అతను బెయిల్ ఇప్పించారు ఐదు సంవత్సరాల తర్వాత కోడికత్తి వ్యక్తినే. ఈ సెంటిమెంట్ డ్రామాలు దయచేసి ఆపండి, ఈ నాటకాలు భరించలేక.
జగన్ పై దాడి.
శ్రీనివాస్కి తగిలి, జగన్మోహన్ రెడ్డి కాలుకు తగిలి ముగ్గురిని డ్యామేజ్ చేసింది ఈ కంకర్ రాయి. అంటే సినిమా స్క్రిప్ట్ కదా.
సో లాస్ట్ టైం కోడికత్తి డ్రామా జరిగిందన్నారు, ఇప్పుడు ఈసారి కూడా డ్రామా అంటున్నారు. అంటే చాలామంది ఏమంటున్నారు అంటే అదే టైంకి కరెంట్ పోవడం ఏంది. సో ఇలా జరగడం అయితే నిజంగా చాలా బాధాకరం. ఒక సీఎంకే భద్రత లేకుండా ఇలా చేయడం అనేది చాలా బాధాకరం, దానికి మేము కూడా ఖండిస్తున్నాం. ఇంకోటి ఏంటంటే చాలామంది వైసీపీ నాయకులు ఇది చంద్రబాబు నాయుడు గారే చేపించారు అని వాళ్ళు చెప్తున్నారు. బట్ ఇక్కడ మొత్తం ఇప్పుడు సోషల్ మీడియాలో మొత్తం ఏం ట్రోల్ చేస్తున్నారంటే లాస్ట్ టైము వీళ్ళు చంద్రబాబు నాయుడు గారి మీద ఎలాగైతే అటాక్ట్ అయిందో వాళ్ళు ఏదైతే మాట్లాడారో దాన్నే ఇప్పుడు రివర్స్గా జగన్ గారికి పెట్టి వాళ్ళు ట్రోల్ చేస్తున్నారు.
అందరినీ హెరాస్ చేశారు కాబట్టి మీరు వస్తున్నప్పుడు వాళ్ళు నిరసన తిప్పే కార్యక్రమం, దానిలో ఎవరో తుంటరి వాళ్ళు రాళ్లు వేసి ఉండొచ్చు.
అంటే ఇది రాజకీయ సింపతియా లేకుంటే కావాలంటే జగన్ ఓడిపోతారని తెలిసి ఇంకా ఇది సింపతి వాడుతున్నారని చాలా మంది జనాలు ఇదే అనుకుంటున్నారు. బట్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ నిన్న పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు
ఏమో అది నిజమో అబద్ధమో నాకేం తెలుసు. అతనే ఇలా టప్పును కొట్టేసుకున్నాడేమో ఎవరికి తెలుసు.
కళ్యాణ్ మాట్లాడారు ఇంకోటి ఏంటంటే ఈ టాపిక్ మీద మన నరేంద్ర మోడీ గారు ట్వీట్ చేశారు, అండ్ ఇక్కడ తెలంగాణ నుంచి మన కేటీఆర్ గారు ట్వీట్ చేశారు, అండ్ చంద్రబాబు నాయుడు గారు కూడా ట్వీట్ చేశారు. ఇలా జరగడం అనేది చాలా బాధాకరం అని షర్మిల గారు కూడా ట్వీట్ చేశారు. సో ఇది ఇలా జరగడం చాలా ఖండిస్తున్నామని. సో ఇది పక్కన పెడితే నిజంగా ఎవరన్నా కావాలని దాడి చేస్తే ఖచ్చితంగా సెంట్రల్ గవర్నమెంట్ కానీ ఎవరైనా కానీ ముందు పోలీసులు దర్యాప్తు చేసి వాళ్ళని పట్టుకోవాలి.
పిల్లలు అదృశ్యమయ్యారని పాపం జగన్ గారు ఏం చేస్తారండి పాపం. ఇది సగటు మధ్య తరగతి మనం చేసే తప్పు. ఇది మన హక్కులను మనం తెలుసుకోవట్లేదు. జగన్కి గాయం అయితే రాష్ట్రానికి అయ్యా గాయం. మీ జెడ్ కేటగిరీ సెక్యూరిటీ ఏం చేస్తుందయ్యా? మీ జెడ్ కేటగిరీ సెక్యూరిటీ చూసుకోరా మీరు? మరి చంద్రబాబు గారి మీద రాళ్ళు కొట్టించినప్పుడు రాళ్ల వర్షమే కురిపించారా మీరు? అప్పుడు ఏమైపోయినాయి? అప్పుడు రాష్ట్రానికి గాయం జరగలేదా? అంటే మీ మీద ఇంత గులకరాయి పడితేనే గాయం అయిపోయినట్టు. ఏమో ఎవడు చేశాడో. నా సంతాపం, నా సారీ, నా సంతాపం కాదు, నాకు బాధ కలుగుతుంది. నన్ను అడిగారు ఈ రోజున.
సో వీళ్ళు కావాలని చేపించారు అనేది బయటపడుతుంది. సో సోషల్ మీడియాలో అయితే సో ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారి మీద రాళ్ల దాడి జరిగింది కదా, సో అప్పుడు వైసీపీ నాయకులు అయితే ఏదైతే మాట్లాడారో అదే వీడియోలు పెట్టి ఇప్పుడు ట్రోల్ చేస్తున్నారు.
ఎవరో మనల్ని అభిమానించే వాళ్ళు, మనల్ని ప్రేమించే వాళ్ళు, ఎవరికో బీపీ ఎవరికో బీపీ వచ్చి అభిమానస్తులు ఆప్య ఆప్యాయత చూపించేవాళ్ళు, ఒక రియాక్షన్ అనేది రాష్ట్ర వ్యాప్తంగా కూడా కనిపి.
సో మీరేమనుకుంటున్నారు? సో వీళ్ళ గురించి వాళ్ళు ఏమనుకుంటున్నారు అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడింది అండ్ జగన్ గారు కూడా ఏమన్నారంటే, నేను ప్రతి ఇంటికి మీకు మంచి జరిగితే ఓటేయని అన్నారు. సో తను మంచి చేస్తే మళ్ళీ తనను గెలిపించుకుంటారు. ఇంకోటి ఏంటంటే కొన్ని పవన్ కళ్యాణ్ గారు కూడా నిన్న చెప్పారు ఏంటంటే వైన్స్ డిజిటల్ చేస్తున్నారు, బట్ ఏపీలో ఒక్కటే డిజిటల్ లేదని అంటున్నారు. ఇప్పుడు తెలంగాణలో ఉంది. సో ఈ బ్రాండ్ అని కొన్ని బ్రాండ్స్ ఉన్నాయి,
వైఫల్యం చెందుతాము, దాన్ని నుండి తప్పించుకోవడానికి ఏదో ఒక వంక చూపించాలనేటువంటి ఉద్దేశంతో రాళ్లు విసిరారనో లేదంటే ఇంకొక కారణాల్లో ఇంకొక కారణాల్లో ముందుకు తీసుకొచ్చి సానుభూతి పొందాలనేటువంటి ఒక ప్రయత్నం జరుగుతోంది.
ఏదైనా ఒక కొన్ని మందుకి బ్రాండ్స్ ఉంటాయి, కానీ ఎక్కడ లేని ప్రపంచంలో ఎక్కడ లేని బ్రాండ్స్, కొత్త కొత్త బ్రాండ్స్ అని ఇక్కడ ఉన్నాయని వాళ్ళు విమర్శిస్తున్నారు.
ఎంతమంది పోలీసు పహారాలో అతని యాత్ర నడుస్తుంది. ఎవడో చీకట్లో రాయిసిరాడంట ఈయన మీదకి, ఈయన చంపేద్దామని చెప్పి. ఎంత ఇంత గులకరాయి, ఈయన పావురమా పిట్ట, గులకరాయి పెట్టి కొడితే పోటాకి నీ తాలూకు ఎవడు ఇసురుంటాడు. ఆయనే ఆయన పార్టీ కార్యకర్తలతో గులకరాళ్ళు వేయించుకోవటం,
సో ఎట్టకేలకు ఎవరు విమర్శించినా ఇటు చంద్రబాబు నాయుడు కానీ కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ మోడీ గారు కానీ ఎవరైనా కానీ, సో ఫైనల్లీ ప్రజలు గమనిస్తున్నారు. ప్రజలు ఎవరికి ఓటేయాలి, ఎవరికి గెలిస్తే మళ్ళీ మనం బాగుపడుతుంది అని వాళ్ళు అనుకొని వాళ్ళు ఒక డిసైడ్ అయిపోతారు. సో ఇదంతా ప్రజలకు వదిలేసేయండి. సో మీ ప్రయత్నాలు మీరు చేయండి. ఫైనల్లీ ఎవరికైతే ఓటేయాలో వాళ్ళకే ఓటేస్తారు. సో నేను కూడా చెప్పాను ఇట్లా జరగడం బాధాకరం, బట్ అపోజిట్ వాళ్ళు ఏంటంటే వాళ్ళు మాట్లాడిన వీడియోస్ని మళ్ళీ వాళ్ళే ట్రోల్ చేస్తున్నారు. సో చూద్దాం, మళ్ళీ జగన్ గారు మళ్ళీ ప్రజల్లోకి వచ్చేసారు, కంటిన్యూగా మళ్ళీ బస్ యాత్ర కొనసాగిస్తున్నారు. వర్కౌట్ అవుతుందా సింపతి అని కొంతమంది అంటున్నారు. లేదు ఇదంతా కోడికత్తి డ్రామా లేకనే ఇది కూడా డ్రామానే ఉంది, పక్క డ్రామానే, కరెంట్ పోవడం ఏందని అంటున్నారు. సో పవన్ కళ్యాణ్ అయితే పవర్ఫుల్ స్పీచ్ ఇచ్చారు. మన లోకేష్ గారు అయితే వేరే లెవెల్లో ట్వీట్ చేశారు, లాస్ట్ టైం కోడికత్తి అండ్ ఈసారి రాయ్ అని తను కూడా ట్వీట్ చేయడం జరిగింది. సో మీరేమనుకుంటున్నారో కమెంట్ చేయండి. సో జగన్ గెలుస్తారా, మళ్ళీ కూటమి గెలుస్తుందా, ఈసారి పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలిపించుకుంటారా అనేది చూడాలి. సో కూటమి మళ్ళీ గెలిచి ప్రభుత్వం స్థాపిస్తుందా, లేదు జగన్ చేసిన పథకాలే తను మళ్ళీ ప్రతి ఇంటికి అందితేనే ఓటేయమన్నాడు, సో అదే రిపీట్ అవుతుందా మళ్ళీ అనేది వేచి చూడాలి.
బాంబులతో పేల్పించుకుంటే అధికారంలోకి వస్తారా? మరి నలభై ఏడు సీట్లు ఎందుకు వచ్చినాయి? ఈ ఈ ఫోర్ ట్వంటీ.
సో ఎట్టకేలకైతే ట్రా మన జగన్ గారి గురించి ఏపీలో మొత్తం డిస్కషన్ జరుగుతుంది. So thank you thank you so much. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. సో కుదిరితే లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.